సంతోషం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆవు దూడ ఉందనుకోండి, ఒకసారి అది నీరసంగా పడుకొని ఉంటుంది, ఒకసారి చెంగు చెంగున ఎగురుతూ దూకుతూ ఉంటుంది కదా. కాబట్టి ఆహారము, భయము, నిద్ర, మైథునము. మైథునం అంటే సంతానం, సంతానోత్పత్తి. కాబట్టి ఇవన్నీ మనుషులకి జంతువులకి అన్నిటికీ సమానంగానే ఉంటుంది. మరి తేడా ఏంటి మనిషికి జంతువులకి అంటే, ధర్మము అనేది మనిషి దగ్గర ఉంటుంది. ధర్మేణ హీన పశుభిః సమానః. ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు అనే విచక్షణ ఎప్పుడైతే మనిషి దగ్గర పోతుందో వీడు రెండు కాళ్ల పశువు అవుతాడు. అది నాలుగు కాళ్ల పశువు, వీడు రెండు కాళ్ల పశువు. ఏం చేయాలో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు, అలా ఉంటుంది. కాబట్టి ఈ శ్లోకం ఏంటంటే, ఆహార నిద్ర భయమైథునంచ సామాన్యమేతత్ పశుభిః సమానః ధర్మో హి తేష మధికో విశేష ధర్మేణ హీన పశుభిః సమానః. కాబట్టి ఇది తెలుసుకోవాలి. నేను ఎప్పుడు చెప్పాలి, నేను ఎప్పుడు చెప్పకూడదు, నేను ఈ పని చేయాలా, ఈ పని చేయకూడదా అనే విచక్షణ ఉన్నప్పుడు మనిషి అవుతాడు. అది లేనప్పుడు పశువు అవుతాడు, అంతే. కాబట్టి ఇవి తెలుసుకోవాలి. సమాజము నాకు డబ్బు ఉంటే చాలు, ఎదురువాడు చచ్చిపోయినా పర్వాలే అనే దృక్కోణంతో జీవిస్తున్నారు. అది సమాజానికి ప్రమాదకారి. అదే అవినీతి. నీకు కొంత జీతం ఇస్తూ పని చేయిస్తున్నప్పుడు ఇంకా నువ్వు ఎక్కువ ఆశిస్తున్నావు జనాల దగ్గర అంటే అది నీ పతనానికి, ఈ జాతి పతనానికి కారణమవుతుంది. అది తెలియకపోవడం వల్లే సమాజం అలా బతుకుతుంది. అలా కాబట్టి జీవితం ధర్మం కోసం నిలబడడం నేర్చుకోవాలి, నియమాన్ని ఆచరించడం అలవాటు కావాలి. అది కష్టంగా ఉంటుంది.